దేవుని యొక్క బలమైనటువంటి ఆత్మ ఈ స్థలములో సంచారం చేస్తూ ఉంది. దయచేసి అందరు కూడా మోకాళ్ళుంచి కళ్ళు మూసుకొని మీ రెండు చేతులు పైకెత్తి ప్రియులారా, యేసు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మతో ప్రతి బిడ్డలు ఆత్మతో నింపబడిన వారుగా ఉంటారు. ఆత్మలో ఆరాటం కలిగి, ప్రార్థనలో పోరాటం కలిగి, ప్రతి ఒక్కరు కూడా హృదయ వేదనతో ఈ రాత్రి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధన చేయాలి. మా ఆధారం నీవే యేసయ్యా. చేతులు పైకెత్తి మా ఆనందము నీవే యేసయ్యా. అందరు చెప్పాలి, మా ఆధారం నీవే యేసయ్యా. Thank you Lord. మా ఆనందము నీవే యేసయ్యా. నీ కృపతో మమ్ము నింపుము యేసయ్యా. యేసయ్యా, నీ దయ మాపై చూపుము యేసయ్యా. నీ కృపతో మమ్ము నింపుము యేసయ్యా. అవునయ్యా, నీ దయ మాపై చూపుము యేసయ్యా. నీ దయ మాపై చూపుము యేసయ్యా. నీ దయ మాపై చూపుము యేసయ్యా. ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రాత్రి వేళ ప్రభువా, మా యొక్క కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ ఉన్నాం. మా మనస్ఫూర్తిగా నాయన మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం. ఈ కుటుంబంలో ప్రభువా, ఎంతవరకు పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించుకోవడానికి గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చావయ్యా. నిజంగా తండ్రి, అందరికీ ఈ భాగ్యం లేదయ్యా. ఈ లోకాన్ని విడిచిన వారుగా ఉంటున్నారు ఎంతో మంది బిడ్డలు. ఎందరో నెమ్మది లేని స్థితిలో, వేదనలో, రోగాలతో ఉంటున్నారు ప్రభువా. మమ్మల్ని, ఈ కుటుంబాన్ని, ఇక్కడ చేరిన బిడ్డలందరినీ మీరు మమ్మల్ని ప్రేమించారు. మాకు ఈ గొప్ప భాగ్యం ఇచ్చారయ్యా. ఏ యోగ్యత లేదు నాయన, మాలో ఏ మంచితనం లేదు ప్రభువా. అల్పులము, అయోగ్యులము, పాపులము నాయనా. తండ్రి అని పిలవటానికి కూడా మేము యోగ్యులం కాదయ్యా. ప్రభుత్వం మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఈ రాత్రి నాయన కొద్ది నిమిషాలు మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం ప్రభువా. మీ మాటల్లో శక్తి ఉంది. మీ బలమైనటువంటి వాక్కుల ద్వారా మీరు మమ్మల్ని హెచ్చరిక చేయండి, బలపరచండి. ముందున్న సమయాన్ని దీవెనకరంగా చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
Amen. Hallelujah. Thank you, Jesus.